మేడం కాదు మేడం, మీ మీద వాళ్ళు మీ వాళ్ళు మీ మీద ఇంత అభిమానం పెంచుకుంటాను అట్లా కాదు మేడం, మీ మీద వాళ్ళు అంత అభిమానం పెంచుకున్నప్పుడు ఎందుకు చెప్పండి? చెప్పండి. రే జరుకుంటారా రే మేడం అనొచ్చు. లేదు లెక్క లేదు
ఏడకూడదు మాట, ఎవరైనా చదువు చెప్తారా? మీకు ఇంకా వేరే టీచర్స్ వస్తారు కదా. ప్లీజ్
లేదు
పర్లేదు, ఎవరైనా బాగా చెప్తారు, బాగా చదువుకోండి. ఏడకూడదు జ్యోతి, జ్యోతి ఏడకూడదమ్మా.
లేక మీకోసమే, పిల్లల కోసమే. వాళ్ళు ఎంత అభిమానం పెంచుకుంటే మీ మీద చెప్పండి.
విద్య ప్లీజ్ ఏడవద్దు విద్య. అప్పా
కావు మా, మీరెందుకు ఏడుస్తున్నారు మా? మా ఎందుకు ఏడుస్తున్నారమ్మా?
మాకు మేడం అంటే అంత అభిమానం ఉంది కాబట్టి మాకు టీచర్ కావాలని కోరుకుంటున్నాం. మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
మేడం చెప్పండి మేడం.
మీరు ఏడవద్దండి మా, మీరెందుకు ఏడుస్తున్నారు? ఏడిస్తే నేను ఏడుస్తాను.
అంటే ఒకటి నుంచి ఐదు.
ఆ?
ఏ మేడం ఎక్కడ ఎక్కడ పోదు?
కాదు. ఏమన్నా మాట్లాడతారా? ఏమైనా చెప్తారా?
మేడం ఎక్కడికి పోకూడదా? ఇక్కడే ఉండాలా? చెప్పండి, మీ ప్రాబ్లం చెప్పండి, చెప్పండి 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 అట్లా.
చెప్పు, ఏం చదువు, నీ పేరు చెప్పు.
నా పేరు రోషిని, Fifth class.
ఏం చదువుతావు? ఎందుకు చెప్తున్నా?
మేడము భాస్కర్ సార్ ఈడ ఉండాలి సార్, బాగా పాఠాలు చెప్తారు సార్.
అందుకని
సార్ అందుకని ఈడ ఉండాలి సార్.
అందుకని
మేడం మేడం పోకూడదు.
మేడం కావాలని చెప్పిన.
భాస్కర్ సార్ మేడం పోకూడదు, పాఠాలు బాగా చెప్తారు కాబట్టి భాస్కర్ సార్ మేడం పోకూడదు సార్.
చెప్తారు మేడం పో మాకు
మేడము పాఠాలు బాగా చెప్తారు సార్, మేడం ఉండేరు మేడము భాస్కర్ సార్
ఎందువల్ల బాగా చెప్తారు మీకు వాళ్ళ టీచర్లా?
సార్.
మిగతా వాళ్ళ
మిగతా వాళ్ళు చెప్తారు కానీ మేడము భాస్కర్ సార్ బాగా చెప్తారు సార్.
బాగా చెప్తారా? అదేనా వీళ్ళు ఏమిటంటే బాగా కనెక్ట్ అయిపోయినారు భాస్కర్ సార్కు, తేజస్విని మేడంకి ఇద్దరికి. వాళ్ళు ఉంటే వీళ్ళు బాగా అన్నిటికీ ఆటలు, ఆట పోటీలు కానీ, ఈ స్కూల్లో పాఠాలు చెప్పేది కానీ అన్నిటికీ బాగా ఉంటుంది అనుకోని పిల్లలు అందరూ కూడా, పిల్లలే కాదు పిల్లల తల్లిదండ్రులు కూడా వాళ్ళిద్దరూ ఇక్కడ ఉండాలని కోరుకుంటున్నారు. దయచేసి ఎంఈఓ సార్ చెప్పేది ఏమంటే ట్రాన్స్ఫర్ వాళ్ళు చేయొద్దండి, వాళ్ళ బదులు ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళని పంపించండి, వాళ్ళిద్దరిని ఇక్కడే ఉంచమని చెప్పి గ్రామస్తుల తరఫున మేమంతా అడుగుతున్నాం. మీరు నేను చెప్పింది కూర్చున్నా తేడా ఏ రారా అది ఇస్తారు.
ఇదైతుంది. ఇప్పుడు ఆ మేడం
ఎన్ని లెక్క?
తొమ్మిది గంటలకు వచ్చినాం సార్.
ఎందుకు?
సార్ స్కూల్లో వచ్చి నలుగురు టీచర్లు ఉన్నారు సార్. దాంట్లో ఇద్దరిని మార్చేసినారు. అంటే అడిగితే ఇది ఏమో ట్రాన్స్ఫర్ పెట్టినారు అని చెప్పినాము. మేమేమంటా అన్నారంటే మాకు జూనియర్ టీచర్లు ఇద్దరు కావాలి, ఈ సంవత్సరం వాళ్ళిద్దరిని పెట్టండి, మేము నెక్స్ట్ ఇయర్ పిల్లల్ని మేము చేర్పిస్తాము, ఇప్పుడు పిల్లలు తక్కువ ఉన్నారని మీరు తీసేస్తా అన్నారు, ఈసారికి మాకు జూనియర్లను పెట్టండి, మేము పిల్లల్ని చేర్పిస్తాము, నెక్స్ట్ ఇయర్ ఫోర్ మెంబర్స్ రాని అని చెప్తాను. అదే సార్, మేము తల్లిదండ్రులు సార్, ఇద్దరు పిల్లలు, నా పిల్లలు చదువుతున్నారు sir, fourth class fifth class sir.
మీరేం మీరెవరమ్మా ఇంత?
ఇప్పుడు ఒకరు వచ్చేది ఒకరు పోయేది, ఒకరు వచ్చేది ఒకరు పోయేది, ఏం సార్ చదువులు చెప్తా ఉన్నారు? ఎంఈఓ సార్కి ఇప్పుడు మూడు సార్లు మేము ఫోన్ చేసి చెప్పినాం sir. Last last week Monday కానీ ట్యూస్డే కానీ వస్తామన్నారు, ఇంతవరకు రాలేదు సార్. ఈ రోజు మళ్ళీ మేమే కాల్ చేసి పిలిపించినాం సార్ ఎంఈఓ సార్ని కూడా. మా సమస్య ఇది, ఏం పరిష్కరిస్తారో చేయండి సార్.
ఎక్కడ ఎక్కడ
మేమే ఫోన్ చేసి పిలిపించినాం, మూడు సార్లు కాల్ చేసినాం సార్.
వచ్చినా ఎంఈఓ గారు?
వచ్చినారు సార్ ఎంఈఓ సారు, అక్కడ కూర్చో ఉన్నారు సార్.
ఎక్కడున్నారు?
ఆయన ఒకటే చెప్తా అన్నారు, నా చేతుల్లో ఏం లేదు, నా చేతుల్లో ఏం లేదు అని.
అంటే ఇప్పుడు మీరు సార్ని పంపిరనే సార్?
సార్ మాకు జూనియర్ ఇద్దరు ఉండాలి sir, Teja madam Bhaskar sir వాళ్ళిద్దరూ ఉండాలి సార్.
Maths maths sir, English madam.
వాళ్ళిద్దరూ ఉండకపోతే మేము పిల్లల్ని పంపించాం సార్, అంతే సార్. ఇంకా మేము ఇంకేం అదే సార్ చెప్పేది, వాళ్ళే సార్ బాగా చెప్పించేది.
ఎందుకు కావు మా, మీరెందుకు ఏడుస్తున్నారు మా? మా ఎందుకు ఏడుస్తున్నారమ్మా? చెప్
మాకు మేడం అంటే అంత అభిమానం ఉంది కాబట్టి మాకు టీచర్ కావాలని కోరుకుంటున్నాం. మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
మిస్.
ఏం లేదు సార్, మా ప్రాబ్లం ఏమంటే ముందు నలుగురు టీచర్లు ఉండ్రి, స్ట్రెంత్ తక్కువ అని ఇద్దరు మార్చేసిండారు. అది ట్రాన్స్ఫర్ చేసిండారు, డిప్యుటేషన్ కింద పంపించినారో మాకు తెలియదు. మేడం వాళ్ళు వెళ్ళిపోతారు, మేడం ఆడపిల్లలు ఉండినప్పుడు మేడం ఒక అమ్మ ఉంటే బాగుంటుంది అని వచ్చినాము. దాంట్లో మ్యాథ్స్కి భాస్కర్ సార్ వస్తున్నారు, ప్రాబ్లమ్స్ కానీ ఏది కానీ బాగా చెప్పిస్తా ఉన్నారు. అందుకే ముగ్గురు పెడతారేమో, ఒకరిని తీసేసి వాళ్ళని పెట్టమందామని వస్తే ఇద్దరు ఉంటాము, స్ట్రెంత్ తక్కువ అంటున్నారు. దాంట్లో భాస్కర్ సార్ని మేడంని పెట్టమని అందరు పిల్లలు మేము కూడా పేరెంట్స్ అడుగుతాను, అందువల్ల మాట్లాడాలని వచ్చినాము. ఎంఈఓని అడిగితే ఇది నా చేతుల్లో ఏమీ లేదు, కమిషనర్తో ఇంకా అడిగి తెలుసుకోవాలా, నేను పై దాకా తీసుకెళ్తాను అని చెప్తున్నాడు. వాళ్ళతో మాట్లాడి ఏమన్నా పర్మిషన్ తీసిస్తే బాగుంది.
కొంచెం అడ్జస్ట్ చేసుకో.
సార్ చెప్పండి సార్.
అందరికీ నమస్సులు. ఇది మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, కీలపట్ల, గంగవరం మండలం, చిత్తూరు జిల్లా. ఈ పాఠశాలలో గతంలో విద్యార్థులు ఎక్కువగా ఉండేవారు. అందుకని నాలుగు ఉపాధ్యాయ పోస్టులు ఉండేవి. ఇప్పుడు పిల్లల సంఖ్య క్రమేపీ తగ్గిపోవటంతో ఈ వర్క్ అడ్జస్ట్మెంట్ కింద ఇద్దరు ఉపాధ్యాయుల్ని వేరే పాఠశాలకు బదిలీ చేయడం జరిగింది. దాంతో తల్లిదండ్రులందరూ కూడాను మాకు అందరు ఉపాధ్యాయులు ఉండాలని గొడవకు రావటం జరిగింది. సరే, మేము నచ్చ చెప్పాం, మనకున్నటువంటి పిల్లల సంఖ్య మేరకు ఇద్దరు ఉపాధ్యాయులనే ఇక్కడ ఉంచుతారు అని. మరి అట్లయినప్పుడు ఒక మేడంని ఇక్కడ పెట్టి మేడం బదులుగా ఇంకొకసారిని ఆమెకు బదులుగా మ్యూచువల్ పంపించి ఒక మేడంని ఇక్కడ పెట్టండి అని ఒక వాదన తీసుకొచ్చారు. సరే, అందుకు మా మా సహచర ఉపాధ్యాయుడు నేను మ్యూచువల్ వెళ్తానని కూడా అన్నాడు. మరి ఎంఈఓ గారు దీన్ని డిఈఓ గారి దృష్టికి తీసుకెళ్ళి మ్యూచువల్గా అంటే మేడంని ఇక్కడ ఉంచి మేడం బదులుగా సార్ని అక్కడికి పెట్టేసి చేస్తే సమస్య పరిష్కారం అయిపోతుంది, ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నట్టుంటుంది, తల్లిదండ్రుల కోరికను కూడా మన్నించినట్టు.
ఓకే సార్, మీ పేరు సార్?
తులసీనాథం నాయుడు, ఇదే పాఠశాలలో సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయుడు.
ఇప్పుడు పిల్లలు ఎవరెవరు కావాలని అంటున్నారు సార్?
పిల్లలు ముగ్గురు కావాలంటారు, ఇద్దరే అనేటప్పుడు ఎవరైనా ఇద్దరు అంటారు. అది పిల్లలు కాదు కదా, తల్లిదండ్రులు పిల్లలకి ఏం చెప్తే అది చెప్తారు. ఇప్పుడు సమస్య ఏమంటే ఇప్పుడు మేడంని ఇక్కడ ఉంచేసి బదులుగా ఇక్కడ నుంచి ఒకరిని అక్కడికి పంపేస్తే సమస్య పరిష్కారం అయిపోతుంది, మళ్ళీ ఎవరు ఇక్కడ రారు. అది అదొకటి ఎంఈఓ గారు డిఈఓ గారిని కలిసి దాన్ని చేస్తే సమస్య పరిష్కారం అయిపోతుంది.
అందరికీ నమస్తే. కీలపట్ల పంచాయతీ సర్పంచ్ చంద్రశేఖర్ మాట్లాడుతున్నాను. కీలపట్లలోని ఎలిమెంటరీ స్కూల్ దగ్గర ఈరోజు చాలా ఇబ్బందిగా పిల్లలందరూ కూడా ఫోన్ చేయడం జరిగింది. పిల్లలు అలాగే పేరెంట్స్ అందరూ కూడా అక్కడికి వెళ్ళి చూస్తే అందరూ కూడా మాకు టీచర్ల వల్ల ఇబ్బందిగా ఉంది, టీచర్లు ఇద్దరు ట్రాన్స్ఫర్ అవుతున్నారు, వాళ్ళే మాకు ఉండాలని చెప్పి పిల్లలు కానీ పిల్లల పేరెంట్స్ కానీ అందరూ కూడా చెప్పడం జరిగింది. పిల్లలందరినీ విచారిస్తే కూడా మాకు భాస్కర్ సారు, తేజస్విని మేడం ఇద్దరు కూడా మాకు పాఠాలు బాగా చెప్తారు, మాకు ఒక ఫ్యామిలీ మారి మేమంతా ఉంటాము. అది కాకుండా మేడము ఓ ఏడుస్తున్నది అక్కడ, పిల్లల్ని ఇక్కడి నుంచి వదిలి వెళ్ళడానికి ఆమెకి ఇష్టం లేదు. ఎందుకంటే పిల్లలకు బాగా కనెక్ట్ అయింది ఆమె, చదువు చెప్పడం కానీ వాళ్ళ మంచి చెడులు చూడడం కానీ ఒక సొంత తల్లిలాగా చూసుకొని బాగా ఇచ్చేస్తుంది మేడము. ఆ మేడం పోవడానికి పిల్లలు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. అలాగే వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా దయచేసి మాకు ఈ మేడంని ఇక్కడే ఉంచండి, ట్రాన్స్ఫర్ వెళ్ళనివ్వద్దండి, వేరే వాళ్ళు కావాలంటే ఇక్కడ ఉన్న వేరే ఇద్దరు ఉన్నారు స్కూల్లో టీచర్లు, వాళ్ళు కావాలంటే ట్రాన్స్ఫర్ నుంచి పంపించండి, దయచేసి ఇక్కడే ఉండమని చెప్పని చెప్పి నాకు చెప్పడం జరిగింది. నేను కూడా ఎంఏ ఒకసారి ఒకసారి రెండుసార్లు చెప్పినాను. ఆయన సరే చూద్దామన్నాడు. ఇప్పుడు కూడా పొద్దున్న నుంచి మార్నింగ్ నుంచి ఆయన అక్కడే ఉండడం జరిగింది. ఆయనకు అన్ని విషయాలు చెప్పినాము. సరే చూద్దాం, ట్రై చేస్తాము, పై అధికారులకు తెలియజేస్తామని చెప్పినాడు. మీరు కూడా మీడియా మిత్రులందరూ కూడా దయచేసి ఈ విషయాన్ని పెద్దల దాకా దృష్టి తీసుకువెళ్ళి వాళ్ళిద్దరిని ఇక్కడే ఉంచవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.
ఇక మీకోసమే, పిల్లల కోసమే. వాళ్ళు ఎంత అభిమానం పెంచుకుంటే మేము ఇంత చెప్పండి.
చెప్పండి మీ
ఒక ఫ్యామిలీ లాగా ఉంటాం సార్ ఇక్కడ. చదువులో కానీ ఏ విషయంలో కానీ పిల్లలు నాతో షేర్ చేసుకుంటారు. వాళ్ళకు నేను వాళ్ళకి నాకు దగ్గర ఇంటరాక్ట్ ఉంటుంది చదువు విషయంగా కానీ అన్ని విషయంగా. అదొక్కటే సార్ వాళ్ళు ఇంటరాక్ట్ అయిపోతుంది.
మేడం మీ పేరు మేడం?
మేము ఎక్కడికి పోదాం, ఇక్కడే ఉంటుంది, మేము మాట్లాడతాం.
ఏం పేరు నీ పేరు? ఏం చేద్దాం?
ఏమొద్దండి, మీ మా ఎక్కడ పోదు, ఇక్కడే ఉంటుంది.
ఏం పేరు నీ పేరు?
ఎందుకు ఏడుస్తున్నావా చెప్పు.
చెప్పు.
మీరు చూస్తున్నారు RR news Palamaner. మీరు చూస్తున్నారు RR news Palamaner.